ఈ రోజున మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. ప్రభుత్వ వ్యతిరేకత మీద మొట్టమొదటి మెట్టు amaravati ఉద్యమం, రెండవ మెట్టు యువగళం ఉద్యమం, యువగళం పాదయాత్ర. అట్లానే రకరకాలుగా గత 5 సంవత్సరాలుగా ప్రజలు పడ్డ ఇబ్బందులన్నీ బ్యాలెట్ రూపంలో చూయించి తెలుగుదేశం పార్టీకి అట్లానే జనసేన బీజేపీ కూటమికి మంచి మెజారిటీ ఇచ్చారు. ప్రజలందరూ మంచి మ్యాండేటరీ ఇచ్చారు. గత 40 సంవత్సరాలుగా రాష్ట్రంలో లేని మంచి మెజారిటీని తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు. ఒక్క ఓటు ఒక్క అవకాశాన్ని గతంలో చేసిన తప్పుని సరిదిద్దుకొని ఈ రోజున మన రాష్ట్రాన్ని, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ప్రజలందరూ ఓట్లేసి మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేయటం జరిగింది. ముందుగా రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్లో కూర్చోగానే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయడం జరిగింది. అట్లానే amaravati అభివృద్ధి పనుల్ని రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచే మొదలు పెట్టడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన amaravati లో అభివృద్ధి పనులు మొదలు పెట్టడం జరిగింది. అట్లానే పేదవాడికి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది. అట్లానే పెన్షన్లు 3000 ఉన్న పెన్షన్ని 4000 చేయడం కోసం జీవో రిలీజ్ చేయడం జరిగింది. గత 3 నెలలుగా 3000 రూపాయలు, అట్లానే రాబోయే నెల 4000 రూపాయలని రాబోయే నెలలో మొదటి వారంలో రిలీజ్ చేయడం కోసం ఇంకో సంతకం చేయడం జరిగింది. అట్లా పేదవారికి ఉపయోగపడే పనుల మీదే ఎక్కువగా దృష్టి పెట్టి రాష్ట్రంలో రాష్ట్రాభివృద్ధి కోసం సంక్షేమం జోడెద్దులుగా ముందుకు తీసుకెళ్తారని మా నాయకుడు భావిస్తున్నాను. ధన్యవాదాలు.